నందమూరి తారక రామారావు మరియు సావిత్రి తెలుగు సినిమా రంగంలో ప్రముఖ జంట. వీరు కలిసి అనేక సినిమాలు చేశారు. కానీ వీరిద్దరూ అన్నా చెల్లిగా నటించిన ఏకైక సినిమా గురించి మీకు తెలుసా? నందమూరి తారక రామారావు, సావిత్రి జంట అప్పట్లో హిట్ పెయిర్. వీరిద్దరు కలిసి ఏ మూవీ చేసినా బాక్సాఫీసు వద్ద హిట్టే. అయితే అప్పట్లో హీరోయిన్లు తక్కువ. బాగా నటించగలిగేవాళ్లు, అందంగా ఉన్నవాళ్లకే ఎక్కువగా హీరోయిన్ అవకాశాలు వచ్చేవి. అలా ఎన్టీఆర్, సావిత్రి కలిసి ఎన్నో సినిమాలు చేశారు. వీరి కాంబినేషన్లో 40కి పైగానే సినిమాలు వచ్చాయంటే అతిశయోక్తి కాదు. కొన్ని మూవీస్లో ఎన్టీఆర్, ఏఎన్నార్, సావిత్రి కలిసి నటించారు. వాటిలో కొన్ని సావిత్రి ఏఎన్నార్కి జోడీగా కూడా చేసింది. కానీ రామారావు, సావిత్రిలది తిరుగులేని హిట్ పెయిర్ అని చెప్పొచ్చు. వీరి మధ్య ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ కూడా అంతే బాగా కుదిరేది. అంతేకాదు వీరిద్దరు వెండితెరపై పోటీ పడి నటించేవారు. అలా తెలుగు ఆడియెన్స్ని వీరిద్దరు తమదైన రొమాన్స్తో అలరించారు. ఆడియెన్స్ గుండెల్లో నిలిచిపోయారు. ఇదిలా ఉంటే ఎన్నో సినిమాల్లో జంటగా చేసిన ఎన్టీఆర్, సావిత్రి ఒక్క మూవీలో మాత్రం అన్నా చెల్లిగా నటించారు. అటు ఇండస్ట్రీ వర్గాలను, ఇటు ఆడియెన్స్ని ఆశ్చర్యపరిచారు. వీరిద్దరు అన్నా చెల్లిగా నటించడం అప్పట్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయింది. ఈ చర్చనే సినిమాపై ప్రత్యేకమైన అటెన్షన్ క్రియేట్ చేసింది. ఆ సినిమానే రక్తసంబంధం. అన్నా చెల్లి అనుబంధం నేపథ్యంలో వచ్చిన ఈ మూవీ 1962లో విడుదలైంది. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీకి వి. మధుసూదనరావు దర్శకుడు. సుందర్లాల్ నహతా, దూండి నిర్మాతలు. ఇందులో ఎన్టీఆర్, సావిత్రిలతోపాటు కాంతారావు, దేవిక, రేలంగి, ప్రభాకర్ రెడ్డి, సూర్యకాంతం వంటి వారు నటించారు. ఈ సినిమా తమిళంలో వచ్చిన పసమలార్కి రీమేక్. అందులో సావిత్రి, జెమినీ గణేశన్ నటించడం విశేషం. ఎన్టీఆర్, సావిత్రి అన్నా చెల్లిగా నటించిన రక్తసంబంధం మూవీ 1962 నవంబర్ 1న విడుదలై భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. 11 సెంటర్లలో 100 రోజులు ఆడింది. విజయవాడలో ఏకంగా 25 వారాలు ప్రదర్శించబడింది. అంతేకాదు ఈ మూవీని 1988లో మరోసారి రీ రిలీజ్ చేశారు. అప్పుడు కూడా మంచి ఆదరణ పొందడం విశేషం. లవర్స్గా, భార్యాభర్తలుగా వెండితెరపై రొమాన్స్తో రెచ్చిపోయిన ఎన్టీఆర్, సావిత్రి అన్నా చెల్లిగానూ అంతే అద్భుతమైన బాండింగ్ని చూపించి ఆడియెన్స్ని సర్ప్రైజ్ చేశారు. దీంతో ఈ మూవీ వీరిద్దరి కెరీర్లో ప్రత్యేకంగా నిలిచింది. ఎన్టీఆర్ మరియు సావిత్రిల అద్భుతమైన నటనతో రక్తసంబంధం సినిమా ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసింది. వారి రొమాంటిక్ జంటగా కాకుండా అన్నా చెల్లిగా వారి నటన ప్రత్యేకమైనది.